వనపర్తి అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారు మన వనపర్తి జిల్లాకు మెడికల్ కళాశాల నుంచి జేఎన్టీ కాలేజు, ఫిషరీస్ కాలేజు, అలాగే మహిళా agriculture college, seed research centre ఇలాంటివి చాలా తీసుకొచ్చారు. ఇవన్నీ మనం చూస్తున్నాం కదా, ఇవన్నీ ఆల్రెడీ మనుగడలో ఉన్నాయి కదా. విద్యార్థులు ఆల్రెడీ విద్యాభ్యాసం కూడా తీసుకుంటున్నారు కదా. ఇది రెండవ మూడవ సంవత్సరం నడుస్తుంది. ఇవన్నీ కూడా వీళ్ళు సరిగ్గా మెయింటైన్ చేసి అన్ని వసతులు కల్పిస్తే అదే గొప్ప మహా ఈ ప్రభుత్వం చేసే ఘనకార్యం అదే అని మేము భావిస్తున్నాము. ఇలాంటివి అన్నీ మర్చిపోయి ఎంతసేపు బద్నాం చేసే కార్యక్రమం తప్ప, ఆరోపణలు చేసే కార్యక్రమం తప్ప పనులు చేసి హామీలు నిలబెట్టుకునే చిత్తశుద్ధి లేదు వీళ్ళకి. అలాగే వెంటనే ముఖ్యమంత్రి అల్పాహార పథకాన్ని కూడా కొనసాగించాలి. దీన్ని కేసీఆర్ గారు ఎంతో శ్రద్ధతో ప్రారంభిస్తే వీళ్ళు అంతే పెడచెవిన పెట్టిండ్రు. రాబోయే రోజుల్లో వీళ్ళు సమీక్షించి వెంటనే స్టార్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. రీసెర్చ్ స్కాలర్స్ ఎవరైతే రీసెర్చ్ చేద్దామనే ఆ కోవలకు చెందింటారో వాళ్ళకు కూడా స్టైఫండ్ 10,000 వరకు ఇస్తామని చెప్పి అన్నారు. అది కూడా కొత్తగా ఎటువంటి కూడా ప్రకటించలేదు. అలాగే ఎంతోమంది వైస్ ఛాన్సలర్స్ కూడా నియమిస్తామని చెప్పి ఇంతకుముందు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిసారి ఈ అంశాన్ని లేవనెత్తుకుంటూ వచ్చింది. దాన్ని కూడా పెడచెవిన పెట్టిండ్రు. వెంటనే ఏవైతే వీసీలు ఏవైతే అలాట్మెంట్ చేయలేరో వెంటనే అలాట్ చేసి మనుగడలోకి తీసుకురావాలని కోరుతున్నాం. అలాగే ముఖ్యంగా బాసరాలో ట్రిపుల్ IT ఉంది. దానికి అదనంగా ఇంకొక నూతన 4 ట్రిపుల్ ఐటీలు ఏర్పాటు చేస్తామన్నారు. మళ్ళీ వాటి గురించి ప్రయత్నాలు కూడా వీళ్ళు ఎన్నోసార్లు ప్రధాని మోడీ గారు కూడా కలుస్తున్నారు. ఇప్పటిదాకా వాటి గురించి ఎటువంటి ఊసే లేదు. ఎంతసేపు ఢిల్లీ రావడం, పోవడం, తిరగడము అంతే తప్పించి ఈ ప్రభుత్వం ఎటువంటి చర్యలు ఇప్పటిదాకా తీసుకోలేదు. మరీ ముఖ్యంగా రెసిడెన్షియల్ స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేస్తామని అన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. దీని గురించి కూడా ఊసే లేదు. పోలీసు మరియు ఆర్టీసీ ఉద్యోగుల పిల్లలకు ప్రత్యేకంగా విద్యాలయాలు ఏర్పాటు చేస్తామన్నారు. వీటి గురించి కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవన్నీ కూడా వీరు అనేక హామీలు ఇచ్చి విద్యారంగం పట్ల ఇప్పటిదాకా ఏ ఒక్కటి కూడా పట్టించుకోలేదు. మరీ ముఖ్యంగా మన గౌరవ వనపర్తి ఎమ్మెల్యే గారు ఈ మధ్యన ఒక ప్రకటన వాళ్ళ
విద్యా వ్యవస్థను ఎలా బలోపేతం చేయాలనే ఉద్దేశం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్య పైన విఫలం చాలా ఘోరంగా కావడం జరిగింది. అదేవిధంగా ఓన్లీ వీళ్ళు ప్రజాపాలన అనే ఒక ఉద్దేశమే ఉంది తప్ప అది ప్రచారానికే ముందుకుంది. కానీ విద్యార్థుల యొక్క భవిష్యత్తుని మరి ఏమాత్రం కూడా వాళ్ళకు విద్యార్థుల పైన చిత్తశుద్ధి లేదు వాళ్ళకి. మరి అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు అహోరాత్రులు కష్టపడి వాళ్ళు ఉన్నదానిలో ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వ కాలేజీలో చదివించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు అలాంటి పేద విద్యార్థులకు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ పూర్తిగా విఫలం కావడం జరిగింది. అదేవిధంగా మరి ఈ రాష్ట్రంలోనే ఇంటర్మీడియట్ విద్య నాణ్యతమైన విద్యార్థులకు ఇవ్వాల్సిందిగా ప్రెస్ మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా నీట్ ఏదైతే ఉందో నీట్ విద్యార్థులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాలక్షేపణ చేస్తుంది. ప్రభుత్వంలో ఉండి వాళ్ళు ఎవరైనా ఎమ్మెల్సీ
నీవు ఏం గేమ్ ఆడాలో గేమ్ ఆడుతున్నావు. అవకాశం అయిపోయింది నీకు, నీకు ఇచ్చిన గడువు అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఏమిస్తావు ఏమిస్తావు అని అడిగే టైం లేదు. ఇప్పుడు ఇయ్యాల్సిందే, బరాబర్ ఇయ్యాల్సిందే. నువ్వు ఏదైతే అడిగినావో, ఏదైతే చెప్పినావో, వాళ్ళ ఓట్ల కోసం ఎంతైతే వాడుకున్నావో వాళ్ళందరికీ నువ్వు చెప్పినావని దయచేసి చేయాల్సిందే. నువ్వు ఇస్తావా నువ్వు ఇయ్యవా అని అడిగే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా నువ్వు ఇయ్యాల్సిందే. నా తెలంగాణ రాష్ట్రంలో నిన్న నా విద్యార్థి నాయకులను ఉస్మానియా క్యాంపస్లో ఏం రాక్షసుల దాడులవి, ఏం దాడులవి నాకు అర్థం కాదు. పోలీస్ అన్నలు కూడా నేను దయచేసి పాత్రికేయ సమావేశంలో కోరుతున్నాను, ఏం కొట్టుకోమన్నా ఇది? ఏం దాడులు? ఏం చదువుకున్న వాళ్ళు? చదువుకున్న ఆ దాడులు ఏంది అంటే ప్రజాస్వామ్యంలో ఎవరు ప్రశ్నించకూడదా? తప్పును తప్పు అని మాట్లాడొద్దా? అంటే నీకు భుజాల మీద వేసుకొని నేను జిందాబాద్లో కొడితే కార్పొరేషన్ చైర్మన్ లిపిస్తావా? ఎట్లకెళ్ళైనా గ్రంథాలయం చైర్మన్ ఏం కోచింగ్ సెంటర్ నడిపిండు? నువ్వు ఎవరినెవరి ఊర్లలో పని తోలినావు తెలియదా మాకు అందరికీ? దయచేసి యాక్సిడెంటల్ ముఖ్యమంత్రి గారికి దయచేసి మీ నిరుద్యోగుల పట్ల విద్యార్థుల సమస్యల కోసం మేము కొట్లాడుతున్నాం. మా సమస్యలు ఏమైనా ఉంటే చెప్పు, లేదంటే నువ్వు ఒక సంబంధించిన క్యాబినెట్ ఉంది కదా, దానికి ఒక క్యాబినెట్ మంత్రిని ఏర్పాటు చేయి, మా సమస్యల మీద వాళ్ళకు సమాధానం తెలిపేటట్లు నువ్వు ఉండు. అంతేగాని దౌర్జన్యంగా నిరంకుశ పాలన చేస్తే మాత్రం తట్టుకో. అయిపోయింది, పీరియడ్ ఆఫ్ టైం అయిపోయింది. మేము అన్నిటికీ అన్ని సిద్ధమై దిగుతున్నాం. విద్యార్థులను నువ్వు ఇచ్చిన హామీలు అన్నీ తెలుసుకొని విద్యార్థులను వేసుకొని నీ ఆఫీసును నువ్వు చెప్పినటువంటి ప్రజాభవనాన్ని ముట్టడి చేసే టైం దగ్గర వచ్చింది. నీకు సంబంధించినటువంటి నీ శాసనసభ్యులు కానీ నీ క్యాబినెట్లు కానీ ఊర్లో తిరగలేని పరిస్థితికి వస్తుంది. రాసి పెట్టుకో. నువ్వు ఎవరితోనైతే పెట్టుకుంటున్నావో, ఎవరినైతే కించపరుస్తున్నావో, ఎవరి మీదైతే దాడులు చేస్తున్నావో వాళ్ళు చిన్నోళ్ళు కాదు. ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళు, జీవితాలు ఇడిచిపెట్టుకొని విద్యార్థి నాయకులుగా పాటుపడ్డోళ్ళు వాళ్ళంతా, రాష్ట్రాన్ని సాధించుకున్న వాళ్ళు. వాళ్ళ మీద నువ్వు అక్రమంగా పోలీస్ దాడులు చేపిస్తున్నావు. దయచేసి వాళ్ళ బంద్ చేయి. ఇప్పుడన్నా మేలుకు కండువాలు కప్పేది బంద్ చేసి వచ్చి వాళ్ళకు నీ సమస్య ఏంది అని అడుగు. జై తెలంగాణ.